జై శ్రీమన్నారాయణ. అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు దాకా మనం ఇరవై ఎనిమిది పాసురాల అర్థాలు తెలుసుకున్నాం నిన్నటి వరకు. ఇవాళ ఇరవై తొమ్మిది ముప్పై పాసురాలకు అర్థం చెప్తాను. ఇవాళతో తిరుప్పావై వ్రతము ముగించుకుందాము. ఈ ఇవాళ ఇవాళ పాసురంలో గోదాదేవికి అసలు ఏమి కావాలో చెప్తుంది ఆ స్వామికి. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. సిత్తం సిరుక్కాలె వందున్నై చేవిత్తు వన్ పొత్త అమరడియే పొత్తం పొరల్ కేలాయ్ పెత్తమ్మై తొన్నం కులత్తల్ పిరందు నీ కుత్తేవలెంగలై కొల్లామల్ పోగాదు ఇత్తై పరే కొల్వా నండ్రుగాన్ గోవింద ఎత్తైకం మేడేడి పెరువిక్క ముందన్నోడుత్తో మోయా ఉన్నక్కేనా మార్చేయోవం మత్తై నంకామంగల్ మాత్తేలో రెంబావాయ్. తెల్లవారుజాము కన్నా ముందే వస్తారండి గో ఈ గోదమ్మ గోపికలు. అంటే రెండు గంటల నుండి నాలుగు గంటల మధ్య కాలంలో, అంటే తెల్లవారుజాము కన్నా ముందే రెండు నుండి నాలుగు గంటల మధ్య కాలంలో వచ్చాము స్వామి. ఎందుకంటే నీకు బంగారపు వర్ణము కలిగినటువంటి తామర పువ్వులు కలిగినటువంటి నీ పాదాలకు మంగళాశాసనం చేయటానికి వచ్చాము స్వామి. మేము మేము ఏమీ తెలియని జంతువుల్ని కాచుకునే గోపకులంలోనే పుట్టాము, నీవు కూడా అదే కులంలో పుట్టావు అని చెప్పి తను ఎందుకు వచ్చిందో చెప్తుందండి. నీ యొక్క అంతరంగ కైంకర్యాలలో మమ్మల్ని నియమించు స్వామి, నియమనం చేయు స్వామి అని చెప్తుంది. అన్ నీ యొక్క అంతరంగ కైంకర్యాలలో, అంతరంగ కైంకర్య పైపైన కైంకర్యాలు అంటే ఎవరైనా చేస్తారండి. అంతరంగ కైంకర్యాలు అంటే ఏంటంటే ప్రసాద పాత్రలను తెచ్చివ్వటం, ధూపం వేయటం, పాదాలను ఒత్తటం, హారతి ఇవ్వటం, పైకండువా ఇవ్వటం, చామరం ఇవ్వటం, ఇవన్నీ అంతరంగ కైంకర్యాలండి. నీ యొక్క అంతరంగ కైంకర్యాలలో మమ్మల్ని నియమనం చేయు స్వామి అని కోరుకుంటుందండి. అసలు విషయం ఇక్కడ చెప్పింది గోదాదేవి. చెప్పి, సరే నా అంతరంగ కైంకర్యాలలో మిమ్మల్ని నియమనం చేస్తాను, అలాగే పరే అనే వాయిద్యాన్ని కూడా మీకు ఇస్తాను అని చెప్తాడంట స్వామి. అయితే వీళ్ళకి కోపం వస్తుందంట, పరే అనే వాయిద్యం మాకు వద్దు అని చెప్పేసిందంట. ఇప్పుడు దాకా ఎందుకు వచ్చానని చెప్పిందండి, పరే అనే వాయిద్యానికి వచ్చాము, లోకాల లోకం సమృద్ధిగా ఉండటం కోసం ఈ వ్రతం చేస్తున్నాము, లోకుల కోసం చేస్తున్నాము అని చెప్పింది. ఇప్పుడు చెప్తుంది, ఏం చెప్తుందంటే ఏనాటికైనా ఏడేడు జన్మలెత్తిన ఏడేడు జన్మలకైనా సరే మేము మీకే నీకే కైంకర్యం చేస్తూ ఉండాలి. నువ్వు ఎక్కడున్నా సరే, ఆ పరమపదంలో ఉన్నా, ఇక్కడ అర్చామూర్తిగా వచ్చి ఇక్కడ వేంచేసి ఉన్నా, నువ్వు ఏ అవతారం ఎత్తినా, ఏ రూపంలో ఉన్నా మేమే నీకు కైంకర్యం చేస్తూ ఉండాలి స్వామి అని కోరుకుంటుంది. కోరుకొని ఇంకా ఏం చెప్తుందంటే ఆ కైంకర్యంలో చేయటంలో ఉండే విరోధాన్ని కూడా తొలగించమంటుంది. ఇప్పుడు ఒక్కొక్కరు ఇప్పుడు ఒక కైంకర్యం నచ్చిందనుకో, నేను అదే కైంకర్యం చేస్తాను, ఆ కైంకర్యంలోనే ఉంటాను అనుకుంటారు కదండి. అలా కాకుండా ఫలంలో వచ్చే విరోధాన్ని కూడా తొలగించమంటుంది ఆ స్వామిని కోరుకుంటుంది. ఈ పాసురంలో అసలైన విషయం చెప్పేసింది. నీ యొక్క అంతరంగ కైంకర్యాలలో ఏడేడు జన్మలెత్తినా నువ్వు ఆ పరపదం పరమపదంలో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, అర్చామూర్తిగా ఇక్కడ ఉన్నా, ఎక్కడున్నా సరే మేము నీ కైంకర్యాలను చేస్తూనే ఉండాలి స్వామి అని కోరుకుంటుంది గోదాదేవి పాసురంలో. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.